జూపల్లి కృష్ణారావు గారు మినిస్టరు, వినమ్ర నమస్కారాలు సార్. టూరిజం, సాంస్కృతిక శాఖ మరియు ఎక్సైజ్ శాఖ మినిస్టరు, ఉద్యమంలో కలిసిన మనం ఈ రీతిగా ఈ వేదిక మీద కలవడం చాలా సంతోషంగా ఉన్నది సార్. అమ్మ వానమ్మ శరణాగతి ఆసీనులైన యాదగిరిరావు గారికి, వైఎస్ఆర్ దేవదాస్ గారికి, ఈడ కూర్చున్న ఈ నిర్వాహకుడైన రామాచారి గారికి ప్రత్యేకంగా హరికృష్ణ బాగా చదువుకోలే, ఏం చెప్తావు నీకోసం నేను. పుట్టుక నీది, సావు నీది, బతుకంతా నా తెలంగాణది అని కాళోజీ నినాదము తనకే నూటికి నూరు బాళ్ళు సరిపోతది. జయప్రకాష్ నారాయణ గారు మరణించినప్పుడు చెప్పిన ఏయ్ అన్నాయ్ ఏం లలి కొద్దిగా సైలెన్స్ ఉండు తండ్రి. జయప్రకాష్ నారాయణ మరణించినప్పుడు పుట్టుక నీది, సావు నీది.